హలో అండి, అందరికీ వారాహి తెలుగు వీడియోస్కి స్వాగతం. ఇప్పుడు Nagaveni తెలుగు వీడియోస్ అయింది. మనం ఈ వినాయక చవితికి స్పెషల్ పాల తాలికలు తయారీ చూసుకుందాం. పాల తాలికలు ముందు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టాను. దాంట్లో ఒక అర లీటర్ వరకు నీళ్ళు యాడ్ చేశాను. ఇప్పుడు ఈ నీళ్లు మరగాలి. ఇంకొక పొయ్యి మీద పాలు పెట్టానండి. నేను ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను. మీ ఇష్టం, లీటర్ వరకు పోసుకోవచ్చు పాలు. నేను ముప్పావు లీటర్ తీసుకున్నాను. ఇందులో అర లీటర్ మాత్రమే యూజ్ చేస్తాను. ఈ పాలల్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మనం పాలు ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు కాచి పెట్టుకోవాలి. ఈ పాలల్లో ఏమైనా నలకలు ఉంటే స్ట్రైనర్తో వడకట్టుకోండి. ఈ పాలల మీద మేగడ పట్టకుండా మనం అప్పుడప్పుడు కదుపుతూ పాలు కాసుకోవాలి. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను వీడియో స్టార్ట్ చేయటం మరొక గిన్నెలో బెల్లం కరిగించుకుందాం. ఈ బెల్లం కూడా పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు నేను తీసుకున్న అర లీటర్ నీళ్ళకి సుమారు పావు కిలో బెల్లం పట్టిద్ది. నేను మూడు వందల గ్రాముల పైన వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం తీపి అడ్జస్ట్మెంట్కి లాస్ట్లో పాకం కొంచెం తీసి పక్కన పెట్టుకోవచ్చండి. ఎందుకంటే చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, అదే సరిపోతే మొత్తం యూజ్ చేసుకోవచ్చు కొంచెం. అందుకే ప్రతిదీ పిండి అయినా సరే లేదా బెల్లమైనా సరే కొంచెం ఎక్స్ట్రా కరిగించి పక్కన పెట్టుకోవాలి మనం. ఈ బెల్లం ఇప్పుడు కదుపుతూ కరిగించుకుందాం. పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. బెల్లం బాగా కరిగితే చాలు. నేను మొదటి వీడియో ఈ పాల తాలికలతో మీ ముందుకు రావటం, వినాయక చవితికి పాల తాలికలతోటే ఫస్ట్ వీడియో పెట్టడం నాకైతే చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీరందరూ చూడండి మా వీడియోస్ని. ఫస్ట్ టైం చేస్తున్నాను. వాయిస్ బేస్ ఎలా ఉందో తెలీదు. నేను సగ్గుబియ్యం వేసే వీడియో మిస్ అయింది క్లిప్పు. ఇందులో నేను ఇందాక పెట్టుకున్న నీళ్ళల్లో మరిగించిన తర్వాత నేను నానబెట్టుకున్న టూ టేబుల్ స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూన్లు, టూ టేబుల్ స్పూన్లు నేను రెండు గంటల ముందే సగ్గుబియ్యం నానబెట్టుకొని అవి మరుగుతున్న నీటిలో వేసాను. ఇవి బాగా ఉడకాలి.
బాగా ఉడకాలి. ఇవి ఉడికాక మనం మూత పెట్టుకుందాం. ఇది ఉడికాక బెల్లం కరిగిందో లేదో చూసుకుందాం. ఈలోపు బెల్లం బాగా కరుగుతుంది కదా, చూ కనిపిస్తున్నాయా మీకు? అందులో ఉన్న నలకలన్నీ ఉన్నాయి, చెరుకు అదంతా. ఇదంతా మనం కరిగించుకున్న తర్వాత వడకట్టుకుందాం. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చేయనియండి ఆల్రెడీ. మళ్ళీ రెండో పొంగు మనం మీగడ కట్టకుండా దీన్ని పాలను కాచుకోవాలి. పాలు బాగా మరగాలి, పాలు చల్లార్చుకోవాలి మరిగాక. ఇప్పుడు ఇది బాగా కరుగుతుంది, కరగాలి. ఈ బెల్లం అంతా ఉండలంతా కరగాలి. కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. ఇది కేవలం వడకట్టుకోవటం కోసం కరగబెట్టుకోవాలి మనం. ఈ వినాయక చవితికి ఈ వీడియో వదలటం, మీరు ఈ వీడియో చూడండి, అందరూ చూసి ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. ఇంకా ఏమేమి వెరైటీస్ కావాలో చెప్పండి, అవన్నీ చేయటానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడైతే సగ్గుబియ్యం చూద్దాం. సగ్గుబియ్యం ఉడుకుతుంది, నానబెట్టుకున్నాం కాబట్టి చాలా త్వరగానే సగ్గుబియ్యం ఉడుకుతాయి.
త్వరగా ఉడికిపోతే ఎక్కువ టైం ఏం పట్టదు. కొంచెం ముందుగానే మనం ఇందులో పాల తాలికలు వదులుకోవాలి పిండి. ఇప్పుడు ఈ మరిగించుకున్న ఇది బాగా కొంచెం మరిగాక, ఇవి ఉడికినాక కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఉందండి పిండి. ఒక మనం ఎంతైతే పిండి తీసుకున్నామో దానికన్నా ఎక్స్ట్రా పిండిని మనం పక్కన ఉంచుకోవాలి. చూపిద్దాం ఒకసారి బెల్లం మళ్ళీ కరిగిందో లేదో చూద్దాం. బాగా ఉడకపడుతుందండి ఇప్పుడు బెల్లం. చాలా సింపుల్ అండి పాల తాలికలు. నేనైతే మూడు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి మూడు పొయ్యి మీద పెట్టేశాను. మీరైతే ఒక పొయ్యి మీదైనా చేసుకోవచ్చండి. ముందు పాలు కాచి కొంచెం నీళ్లు కలిపి పాలు కాచి పక్కన ఉంచుకోండి. తర్వాత బెల్లం కరిగించుకుందాం. పాలు కాగిపోయినాయి, పాలు ఆపేశాను. తర్వాత మనం మీరు ఎంతైతే బెల్లం వేసుకోవాలనుకుంటున్నారో ఆ బెల్లాన్ని బాగా కరిగించుకొని వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మాత్రమే మీరు సగ్గుబియ్యం ఉడికించుకోండి. బెల్లం కరిగింది చూసారా, ఉండలన్నీ కరిగిపోయినాయి. ఇంకా కొంచెం ఉండలు మాత్రమే ఉంది. నేను ఎర్ర బెల్లమే వేసానండి ఒక గడ్డ. అది సరిపోదు అనుకొని కొంచెం మామూలుగా ఇవి మనకి ఎల్లో కలర్ది అచ్చులు ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం వేసాను. ఏం పర్లేదండి, ఏ బెల్లమైనా పర్లేదు, మీరు ఏది వాడితే అదే. ఇదైతే నేను బెల్లంతో చేస్తున్నాను, మీరైతే పంచదార పంచదారతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుండిద్ది. కాకపోతే పంచదార ఎక్కువ వాడకూడదు కదా అని ఇప్పుడు అన్నీ బెల్లంతో చేస్తున్నాం. ఇప్పుడు పాలు అయితే మరిగిపోయినాయి, ఆపేసుకుందాం. ఆపేసాను కూడా, ఆపేసాను పాలు, తిప్పుతున్నాను, మీగడ కట్టకూడదు కదా.
ఇప్పుడైతే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం, అయిపోయింది ఇంకా చాలు. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పటికి, మనం పిండి కలుపుకొని అది ఉత్తుకునేటప్పటికి ఈ కొంచెం ఉన్న అది కూడా మనకంతా కరిగిపోయిద్ది, ఇబ్బంది ఏం లేదు, ఉడికిపోయిద్ది. ఇప్పుడు పాకం చూసుకుందాం. పూర్తిగా గడ్డలన్నీ కరిగిపోయినాయి, చాలు మనకి ఇంకెంతేను పాకం. ఇంకా గట్టిగా పాకం తిక్కుగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. నేను కొంచెమే నీళ్ళు పోసాను పాకంలో. ఈ పాకం మీకు ఎంతవరకు పాల తాలికలు అవసరమే అంతవరకే వేసుకోండి. మిగతా పాకం ఏం వేస్ట్ అవ్వదు, ఏం పాడవదు, వేరే ఎందులోన్నా కలుపుకోవచ్చు. సగ్గుబియ్యము ఇక లాస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను పాకాన్ని వడకట్టుకుంటున్నాను. కొంచెం చల్లారినాక వడకట్టుకోండి, నేను వేడిదే వడకట్టేస్తున్నాను. వేరే బ గిన్నెలో వడకట్టుకోవాలి. ఒక వడకట్టుకొని పాలు ఆపుకున్నాను కదా, సగ్గుబియ్యం సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాం. మనం పిండి ఎంతైతే తీసుకోవాలి, ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నామో, ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులు కానీ ఆ పిండి ఒక గ్లాస్ ముందు వేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న పిండి ఒక అర గ్లాస్ ముందు పక్కన పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం కలుపుకునేటప్పుడు జావ అయినా సరే ఆ పిండిని మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి కలుపుతాను చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నాను, ఇందులో ఒక గ్లాస్ పిండి వేసుకున్నాను. నేను ఎక్స్ట్రా ఇంకొక అర గ్లాస్ పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ మనం పోసుకున్న మిశ్రమాలన్నీ కలిచాక కొంచెం జావగా అనిపిస్తే కలుపుకోవచ్చు. నేనైతే పొడి పిండి తీసుకున్నాను, మీరైతే నానబెట్టిన బియ్యంతో చేసిన తడిపిండితో కూడా చేసుకోవచ్చు. ఏం తేడా ఉండదు, కొంచెం ఎసురు తేడా వస్తుంది అంతే, ఏం ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నేను ఒక గంట సగ్గుబియ్యం జావ పోస్తున్నాను. ఇదే ఇందులో ఉన్న బెస్ట్ టిప్ అనమాట. బెస్ట్ టిప్ అంటే ఇంకా మనం థిక్ బాగా మెదుపు వస్తుందండి పిండి. మీకు ఎక్కడ మీరు వేసుకున్న పాల తాలికలు కట్ కాకుండా బాగుంటాయి అన్నమాట. అదే టిప్పు, ఎంత క్వాంటిటీలో చేసినా సరే సగ్గుబియ్యం జావా, పాలు, బెల్లం మూడు ఒక్కొక్క గంట వేసుకుంటున్నాను నేను. ఇందాక పాకం వేస్తాను, ఇప్పుడు పాలు పోస్తున్నాను. ఇవి మూడు కలుపుకొని కొంచెం జావగా ఉంటే పొడిపిండి మళ్ళీ వేసుకొని కలుపుకోండి. మంచి మెత్తగా స్మూత్గా మనం చక్రాలకి ఎలా కలుపుకుంటాం పిండి అలాగుంటే చాలు. నేను చక్రాలు గిద్దలతోటే ఒత్తుతాను. చేత్తో కూడా చేసుకోవచ్చండి, చేత్తో ఒకటి పొడుగ్గా ఒకటి సన్నగా అలా వస్తాయి. ఈవెన్గా కూడా చేసుకుంటారు. మీరు పొడుగ్గా కాదు అనుకుంటే ఇంకొకటి కూడా నేను చూపించగలను. ఇప్పుడైతే శుభ్రంగా కలుపుకుందాం ఇదంతా.
కొంచెం మీకు పిండి పట్టిద్ది అనుకున్నప్పుడు మీరు పక్కన తీసి పెట్టుకుంటా పెట్టుకున్నారు కదా, ఇంకొక అర గ్లాస్ పిండి దాన్ని కూడా కొంచెం కలుపుకోండి. నాకైతే కొంచెం లూజ్గా అనిపిస్తుంది, నేను కొంచెం పిండి యాడ్ చేసుకుంటాను. చపాతీ పిండిలాగా మనకు ఉండాలి, మెత్తగా స్మూత్గా, చేతికి అంటుకోకుండా ఉన్న స్థితిలో ఉన్నప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థం. ఇప్పుడైతే పళ్ళానికి అంటుకుంటుంది కదా, అంటే పిండి కొంచెం పట్టిద్ది అని అర్థం. ఇప్పుడు ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇందులోనే కాస్త నెయ్యి కూడా వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. పిండి పట్టిద్ది అని చెప్పాను కదా, కొంచెం పక్కన పెట్టుకున్నాను కదా, అది వేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకుందాం, ఫ్లేవర్ బాగుండిద్ది. మనం ఇందులో బెల్లం వేసాము, సగ్గుబియ్యం పా నీళ్ళు వేసాను, పాలు వేసాను. పాల వల్ల రుచి పెరిగిద్ది, సగ్గుబియ్యం జిగట వస్తుందండి. సగ్గుబియ్యం వల్ల మనకి జిగట వస్తుంది బాగా. అండ్ పాకం వల్లేమో మనకి పాల తాలికలు తినేటప్పుడు చప్పగా లేకుండా తీయగా ఉంటాయి, బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చప్పదనం అనేది లేకుండా మనం బెల్లం పాకం వేసుకుంటాము. ఇప్పుడు ఇది బాగా మనం చేత్తో కలుపుకుందామండి. చేత్తో కలుపుకొని మనకి ఒక చపాతీ ముద్దలాగా స్మూత్గా మెత్తగా వచ్చేలాగా చూసుకుందాము. చూసుకొని మీరు చేత్తో వీలైతే చేత్తో రౌండ్గా చే ఉండల్లా చేసేసుకోవచ్చు అండి. ఒకటి పాల తాలికల్లాగా పొడవుగానే చేసుకొని వేసుకోవాలని ఏం లేదు. మనం రౌండ్గా ఉండ చిన్న చిన్న ఉండల్లా కూడా చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు పాల తాలికలు. లేదంటే మనం మురుకుల గిద్దలో పెట్టుకొని ఒత్తుకోవచ్చు. నేను మురుకుల గిద్దలో పెట్టి ఒత్తి చూపిస్తాను. మురుకుల గిద్దలు పెట్టి ఒత్తి ఒత్తానండి. నా దగ్గర అయితే మురుకుల గిద్ద రౌండ్ది లేదు, స్టార్ లాంటిది ఉంది. కానీ ఆ స్టార్ ఆ బొబ్బలు బొబ్బలుగా ఉండేదంతా ఉడికేసరికి మనకి మామూలుగానే వస్తుంది. నేను అది వీడియో ఒత్తే వీడియో లేదండి, అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు బాల్స్లా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నేను ఇప్పుడు ఇవన్నీ కారపూస గిద్దలో పెట్టుకొని ఒత్తి చూపించాను కదా, ఒత్తాను కదా లోపలికి. పాలు బాగా తెరిలేటప్పుడు అవి ఒత్తుకోవాలి మనం. నేను ఇందాక సగ్గుబియ్యంలో పాలు పోసేది ఒకటను, ఇది మురుకుల గిద్దలో పెట్టే ఒకటి మిస్ అయింది. అవి నేను పాలు పోసుకున్నాను. పాలు పోసుకున్నాక ఇట్లా పొంగొచ్చిన తర్వాత నేను మురుకుల గిద్దలో పెట్టుకొని ఒత్తుకున్నాను. ఇప్పుడు బాల్స్లా ఎలా వేసుకోవాలో నీకు నేను శాంపిల్కి కొన్ని వేసి చూపిస్తున్నాను. కొంచెం అలా కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనకి థిక్నెస్ కోసం కొంచెం పాలల్లో కలిపి లాస్ట్లో పోసుకోవాలి. ఇప్పుడు నేనైతే బాల్స్ వేయటం చేస్తున్నాను. ఇవి మీకు చూపించడం కోసం వేస్తున్నాను. ఇలా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను ఆ బాల్స్ వేసాను.
ఇవి ఒక పది నిమిషాలు బాగా ఉడకాలి. ఇప్పుడు పాలు, సగ్గుబియ్యము అన్నీ ఉన్నాయి కదా ఇందులో. ఇవి పాల తాలూకులు వేసాం కదా, వెయ్యంగలు ఇందాకే వేసాను నేను పాల తాలూకులు. ఇప్పుడు బాల్స్ మాత్రం వేసాను కదా, అందుకని కదుపుతున్నాను. మీరు వెయ్యంగలు ఏం కదపాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికాకైతే మనకి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం థిక్నెస్ కోసం మనం వేరేగా తీసి పిండి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని వేడి పాలల్లో కలుపుకుందాము. నేను కొంచెం పాలు కూడా ఎక్స్ట్రా ఇందాక చెప్పాను కదండి, ముప్పావు లీటర్ పాల్లో పావు లీటర్ పక్క తీసి పెట్టుకున్నాను. దాంట్లో ఒక గంట వేసి మనం ఆ పిండిని థిక్నెస్ కోసం కలిపి పోసుకుందాము. చూపిస్తాను. అలా బాగా ఒక పొంగులు రెండు మూడు పొంగులు వచ్చేదాకా తెరులుతూ కాగాలి. ఒక పది నిమిషాలు టైం పట్టిద్ది. మనం అందులో పాల తాలూకులు ఉండ్రాళ్ళు వేసాం కదా, ఇవంతా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికినప్పుడు మీకు మీకు అర్థమైపోయిద్దండి వాటిని చూస్తే, పైకి లేపినప్పుడు మనం కట్ చేసేటప్పుడు బాగుంటుంది. ఇది చూసారా ఎలా ఉన్నాయో, ఉడికిపోయినాయి. ఇప్పుడు మీకు కొంచెం చెక్ చేసుకోండి ఉడికినాయా లేదా అని, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడైతే ఇవి బాగా ఉడికిపోయినాయి. నేనైతే ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, దాన్ని కలపటానికి ట్రై చేస్తున్నాను. బాగా అలా ఉడకాలి. ఇప్పుడు నేను ఒక గరిట వేడి పాలు పోసుకుంటున్నాను. చూసావు కదా, చూసారు కదండి, ఇందాక నేను తీసి పెట్టుకున్నాను ఒక టేబుల్ స్పూను ముద్దని. మొత్తం మనం ఒత్తుకోకుండా రౌండ్లు ఉండలు చేసేసుకున్నా కూడా ఒక టేబుల్ స్పూన్ పిండిని పక్కన పెట్టుకోండి. దాన్ని వేడి పాలు కాచి చల్లార్చి నేను పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పాలు పోసుకుంటున్నాను. ఇది మెత్తగా కదుపుకొని మనం ఇందులో పోసేసుకుందాం. ఇంకా
బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న దాన్ని ఇందులో పోసేసుకుందాం. మనం ఇందులో పోసుకొని గరిటెతో తిప్పుకోవాలి. ఒక రెండు నిమిషాలకే బాగా చిక్కబడిద్ది. మనం చిక్కదనం కోసం ఈ మిశ్రమాన్ని పోసుకోవాలి ఇందులో. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి బాగా ఉడికిద్ది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఉడికాక మీకే అర్థమైద్ది, బాగా చిక్కబడిద్ది.
బాగా ఉడుకుతుంది.
కదుపుకుంటూ ఉండాలి. అడిగేమంటదు, ఎందుకంటే గిన్నె మందం ఉంది మనం పెట్టుకున్నాం కాబట్టి అడుగు మందంగా ఉంది గిన్నె. అడిగేమంటుకోకుండా ఎక్కడ మేగడ కట్టకుండా తిప్పుకుంటూ, చూసారా మీకోసం నేను వేసి చూపించాను కదా, బాళ్ళు ఉడికాయండి. పర్ఫెక్ట్గా ఉడికింది, బాగా చిక్కబడింది, బాగా ఉడికింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇది పక్కకు దించేసుకుందాం. ఇప్పుడు మరొక పెండం మీద
నెయ్యి. That one, that one.
ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇందులో ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, అదేనండి యాలకుల పొడి. స్టవ్ మీద నెయ్యి వేడయింది కదా, ఇందులో కొన్ని జీడిపప్పు యాడ్ చేసుకుందాం. మనం పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, ఇలా ముక్కలైనా వేసుకోవచ్చు అండి. నేను ముక్కలే వేస్తున్నాను. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటుంది. లేదు మాకు కొబ్బరి ఇష్టం లేదంటే కొబ్బరి ఆపేసి జీడిపప్పు కిస్మిస్లు వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ ఏమున్నా వేసుకోవచ్చు.
కొంచెం పెట్టుకున్నాం అనుకో.
దీన్ని ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఉండు, అది కలపలే, అది కలపరు. వీటిని ద్వారగా వేయించుకోవాలి నూనెలో.
చాలండి, ఇంక దోరగా వేగిపోయాయి. ఉంటే పాలు కొంచెం విరగకుండా ఉంటాయండి. పాకం కలుపుకునేటప్పుడు ఇది కొంచెం వేడి తక్కువ ఉండాలి. ఆల్రెడీ మనం పాకం ముందే కరిగించి పెట్టుకున్నాం కాబట్టి పాకం అయితే చల్లారింది. ఇది మాత్రం ఇప్పుడే మనం స్టవ్ ఆపుకున్నాం కాబట్టి కొంచెం చల్లారాక పాకం కలుపుకోవాలి. కొంచెం ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిందండి, వేడిగా ఉంది అంతే, కొంచెం వేడిగా. దీంట్లో ఇప్పుడు మనం పాకం కలుపుకుందాం. మీ తీపికి సరిపడా పాకాన్ని అయితే ఇందులో కలుపుకోవాలి. నేను కలుపుతున్నాను. ఇందులో రుచి పెంచడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. తీపి బాగుంటుంది ఇలా సాల్ట్ వేయటం వల్ల. కొంచెం సాల్ట్ వేయకపోతే స్వీట్ అంత టేస్ట్ అనిపించదండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుండిద్ది. ఇప్పుడు పాకం కలుపుకున్నాం కదా, ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి అంతే రెడీ అయిందండి పాల తాలికలు, బెల్లం పాల తాలికలు.
సిద్ధమైనయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.